హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేనైతే నైటే ఈ సగ్గుబియ్యం నానబెట్టాను. అంటే బాబుకి సగ్గుబియ్యం పెడితే కొంచెం అంటే కాన్స్టిపేషన్ అదంతా రిలీఫ్ అవుతుంది అని అంటే అదైతే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ ఒక 2 టైమ్స్ వాష్ చేసేసి వాటర్ వేసేసి అయితే ఇవి పెట్టాను. యాక్చువల్లీ నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నానండి పిల్లలు అంటే చిన్న బాబుకైతే. సో నాకు తెలియలేదు, కొంచెం ఎక్కువగా సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాను. అంటే ఒక జస్ట్ 1-2 స్పూన్స్ అయితే సరిపోయేదేమో, నేనేమో ఇంకా ర్యాండమ్గా కొంచెం ఎక్కువగా తీసేసుకొని నానబెట్టేశాను. అండ్ మీరు నన్ను ఓట్స్ ఏం యూస్ చేస్తారు అని అడుగుతారు కదా, నేనైతే ఇది అమెజాన్లో ఆర్డర్ చేసుకుంటానండి, ట్రూ ఎలిమెంట్స్వి రోల్డ్ ఓట్స్. మీరు ఎవరైనా అంటే పిల్లలకు పెట్టాలి అనుకున్నా ఇవి తీసుకోండి. ఇవైతే కొంచెం మంచివి అన్నట్టు, అంటే నార్మల్గా మనం యూస్ చేస్తాం కదా వాటికంటే, అంటే క్విక్కర్ ఓట్స్ అవిటికంటే ఈ రోల్డ్ ఓట్స్ బెటర్ అండి. అండ్ మిల్లెట్స్ కూడా అడిగారు కదా, ఇది నేను షాప్లోకి వెళ్ళేసి ర్యాండమ్గా తీసుకొచ్చేసాను. కానీ మిల్లెట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువే అండి. ఇవి హాఫ్ కేజీయే 130 రూపీస్. సో ఇంకా ఇదైతే తీసుకొచ్చేసాను. నిన్న వీడియో పెడితే మొన్న చాలామంది అడిగారు ఏం మిల్లెట్స్ అది అని. నాకు పెద్దగా తెలియదండి అందులో నేమ్స్ కూడా. అండ్ ఇంకా చిన్న బాబుకు కూడా ఈ వాటర్ బాటిల్ తీసుకున్నాను, లవ్ ల్యాప్ది. బాగుందండి ఇది. అంటే బాబు మంచిగా వాటర్ తాగుతున్నాడు, అంటే ఒక్కొక్క డ్రాప్ వస్తూ ఉంటుంది ఇందులో నుండి అయితే. అండ్ పిల్లలకి ఇంకా బెటర్ కదా అనేసి అయితే ఇంకా ఇదైతే తీసేసుకున్నాను. అండ్ వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. అంటే ఇంకా అందులో బాటిల్లో వేయొచ్చు కదా ఇద్దరు పిల్లలకి అనేసి. సో మేమైతే ఇంకా ఇవాళ సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం అనుకున్నాము. అంటే బిర్యానీ చేయమన్నారండి. ఇంకా మేము మార్నింగ్ లేచినప్పుడే ఆ బెడ్ మీద కూర్చొని డిస్కషన్ ఏం తింటారు ఏంటి అనేసి. సో బిర్యానీ తింటానన్నారండి. సరే ఇంకా బ్రేక్ఫాస్ట్ కొంచెం సింపుల్గా తింటే బెటర్ కదా, మటన్ బిర్యానీ చేయమన్నారు అంటే మా హస్బెండ్ ఋషిబాబు. అందుకే ఇంకా మార్నింగ్ అయితే ఓట్స్ తినేస్తున్నాము. అంటే కొంచెం టమ్మీని లైట్గా తింటే బెటర్ కదండి, మరి 3 టైమ్స్ హెవీగా తినడం ఎందుకులే అనేసి అయితే ఇంకా నాకు కూడా పని తగ్గిపోతుంది కదా, అంటే బిర్యానీకి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా. సరే అనేసి అయితే అక్కడ ఓట్స్ పెట్టేశాను. ఫస్ట్ అయితే ఓట్స్ కొంచెం వాటర్ వేసేసి ఉడికిస్తానండి. ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది సగ్గుబియ్యం కూడా. చూసారు కదా, ఇలా మంచిగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. కానీ చాలా వరకు వేస్ట్ అయిపోయిందండి. చిన్నబాబు అయితే కొంచెం తాగాడు, మా ఋషిని తాగమని చెప్పాను, అస్సలు కొంచెం కూడా తాగలేదు. అంటే బాబుకు అలవాట్లేదు కదా, ఇంకా అస్సలు తాగలేదు. ఇంకా ఆ సగ్గుబియ్యం అంతా వేస్ట్ అయిపోయింది ఇవాళ అయితే. కానీ పిల్లలకి ఒకవేళ కాన్స్టిపేషన్ అలా ఉంటేనంట ఇవి పెట్టండి. నేను ఏదో వీడియోలో చూసి అంటే అందులో చూశాను పిల్లలకి కాన్స్టిపేషన్ పోతుంది అనేసి. ఇంక ఇక్కడైతే ఓట్స్లో పాలేసేసి మంచిగా ఉడికించేసానండి. అందులో బెల్లం పౌడర్ వేసేసి ఇచ్చాను మా బాబుకి. అసలు ఎంత ఇష్టంగా తిన్నాడో పొద్దు పొద్దున్నే. అప్పుడప్పుడు ఇలాంటి సింపుల్ బ్రేక్ఫాస్ట్లు చేసేసుకోండి, అంటే కొంచెం అంటే నీరసంగా ఉండి అలా ఉంటుంది కదా. సో హెవీగా కాకుండా అప్పుడప్పుడు ఇలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ చేసేయండి. అందులో ఎక్కువగా మంచిగా అంటే నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసేసాను. అవి దగ్గరకు వచ్చే వరకు బాగా బాయిల్ చేయాలి. ఇంకా బెల్లం పౌడర్ వేసేసానండి నేనైతే. సో ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే అలా సింపుల్గా అయిపోయింది. మా చిన్నోడు చూడండి, అసలు ఆ వాకర్లో వేస్తే ఇల్లంతా గిర్ర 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 తిరిగేస్తున్నాడండి, అన్నీ లాగేస్తున్నాడు. అమ్మో, మా వాడితో పట్టుకోవడమే పెద్ద టాస్క్ అయిపోయింది మా వాడిని అయితే. అలా ఉంది చిన్నోడిని అయితే. చిన్నబాబు కూడా చెప్పాను కదా, అందులో కూర్చొని అటు ఇటుగా కొద్దిగా అయితే తిన్నాడండి. మా ఋషిబాబుకి పెట్టింది నచ్చేసిందంట, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి మరీ తింటున్నాడండి. అంటే ఏదైనా నచ్చిందనుకోండి కొంచెం ఎక్కువగా తింటాడు, ఇంకా నచ్చకపోతే మాత్రం ఇంకా దాన్ని పక్కకు పెట్టేస్తాడు. సో ఇంకా ఇవాళ మా హస్బెండ్ ఉన్నారు కదా, ఆయన అయితే చాలా హెల్ప్. చూడండి, నేనుంటేనేమో ఎత్తుకో ఎత్తుకోమని ఏడుస్తూ ఉంటాడు, వాళ్ళ డాడీ ఉంటే మాత్రం అలా బుద్ధిగా కూర్చొని మంచిగా ఆడుకుంటారండి మా పిల్లలైతే. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి ఇది మటన్ ఇవి తీసుకొచ్చారు. ఇంకా జీరా రైస్ తెమ్మని చెప్పాను. చిట్టి ముత్యాలు దొరకట్లేదండి నాకు, అంటే చాలాసార్లు ట్రై చేశాను బట్ ఎక్కడా అవైలబుల్గా లేవు షాప్స్లో అయితే. సో మీరు ఎవరైనా బెంగళూరులో ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి చిట్టి ముత్యాలు ఎక్కడ దొరుకుతాయి అనేది. సో ఇక్కడైతే ఇవాళ మటన్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ మటన్లో ఉప్పు, కారము, కొంచెం కర్డ్ వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. జస్ట్ ఉప్పు, కొంచెము కారము, పెరుగు, పసుపు అంతే. ఫస్ట్ అయితే ఇలా మంచిగా మ్యారినేట్ చేసేసి పెట్టేసుకోవాలి. నేను దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏమీ వేయట్లేదు, ఎందుకంటే నేను అవి స్పెషల్ అంటే ఫ్రెష్గా కొంచెము అందులో వేసేసి మిక్సీ పడదాం అనేసి అయితే సో వేయలేదండి. ఇక్కడ మా వాడు చూడండి, ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వేస్తూ ఉన్నాము డేలో, అంటే ర్యాండమ్గా ఒక 3-4 టైమ్స్ 5 మినిట్స్ 5 మినిట్స్ అలా వేస్తూ ఉంటే ఆడుకుంటూ ఉన్నాడు. పెద్దబాబు ఏమో ఇంకా కొంచెం బుక్స్ ఏదో ఇస్తే ఆడుకుంటూ ఉన్నాడండి. ఇంకా నేనైతే ఇక్కడ వంట చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా అండి అంటే నార్మల్గా ఎవరికైనా కపుల్స్కి ఎక్కువగా అంటే మనకి గొడవలు అయితే పిల్లల వల్ల అవుతాయంట, లేదంటే మనీ విషయంలో అవుతాయంట అండి. మా మమ్మీ చెప్తూ ఉంటుంది, అంటే నార్మల్గా ఎక్కువగా పిల్లలు సతాయించడము అంటే పిల్లల విషయంలో ఎక్కువగా గొడవలు అవుతూ ఉంటాయి, లేదంటే ఎక్కువ చాలామందికి మనీ విషయంలో అలా అవుతూ ఉంటాయంట. ప్రజెంట్ మా ఇంట్లో కూడా అలానే ఉందండి. అంటే ఇంక ఎగ్జాస్ట్ అయిపోతున్నాం పిల్లల్ని ఊరికే ఎత్తుకోవడము, చూసుకోవడము. But end of the day మేమైతే అంటే పెద్ద గొడవలు ఏమి ఉండవండి. అప్పటికి ఇంకా నేను చెప్పాను కదా తగ్గిపోతే సో మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇంట్లో అయితే ప్రజెంట్ అలా ఉంది, కొంచెం హెక్టిక్ అయిపోతుందండి పిల్లల్ని చూసుకోవడం అయితే. సో అదే ఆలోచించాలి ఇంకా నేనే కొంచెం ఎర్లీగా లేవడము, హ్యాండిల్ చేయడము అవన్నీ చెయ్యాలేమో. ఇంక ఇక్కడైతే ఇందులో మసాలా కొంచెము అండ్ ఒక ఆనియన్ అందులో చూసారు కదా, నేను అల్లము, వెల్లుల్లి అందులోనే పీసెస్ కట్ చేసి వేసేసాను. అండ్ ఇందులో కొత్తిమీర, పుదీనా అండ్ మెంతి 3 కొద్ది కొద్దిగా తీసుకొని వేస్తున్నానండి. మెంతి అండి మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పానేమో, ఒక బాక్స్లో పెట్టానని చెప్పాను కదా, అది ఇంకా అలానే ఫ్రెష్గా ఉందండి. నేను నార్మల్గా ఏదో ఆలోచిస్తూ మెంతి లేదనుకున్నాను ఫస్ట్, తెప్పించలేదు కదా, కానీ అప్పుడెప్పటిదో ఉందండి. అంటే ఇంకా ఫ్రెష్గా ఉంది అలానే, అస్సలు పాడవలేదు. నేను టిష్యూ వేసి పెట్టాను కదా, అస్సలు పాడవలేదు. సో అవి వేసేసి పక్కకి అందులో ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసాను. మనం కొంచెం ఆయిల్ వేసేసి అన్నీ ఒకే దాంట్లో ఫ్రై చేసేసుకోండి. అంటే మనం 2-3 టైమ్స్ అంటే ఫస్ట్ ఆనియన్ అవన్నీ ఫ్రై అయిపోయాక ఇవి వేయొచ్చు. బట్ ఇలా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇవాళ అసలు బిర్యానీ వచ్చిందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. మా వాళ్ళకైతే భలే నచ్చేసింది. మా మెయిన్ మా రిషిబాబుకండి చాలా బాగా నచ్చింది. అంటే బాగా కుదిరిందండి ఇవాళ బిర్యానీ అయితే. సో ఇక్కడ నేనైతే ఇంకా అవన్నీ చెప్పాను కదా, ఆనియన్, జింజర్ గార్లిక్ అండ్ ఈ ఆకులు. సో ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆకులు వేసాను కదా, సో అవి కూడా బాగా ఫ్రై అవుతాయి అనేసి ఇవైతే మంచిగా ఫ్రై చేస్తున్నానండి. లాస్ట్ టైము అంటే మనం బయట తిన్నాం, మేము బయట తిన్నానని చెప్పాం కదా, మా హస్బెండ్కి ఇంక భలే నచ్చేసిందంట. ఊరికే ఇంకా మళ్ళీ బయట ఎందుకు ఎక్కువ ఫుడ్ అనేసి ఇంక ఇంట్లో చేస్తున్నానండి. ఒక 750 గ్రామ్స్ మటన్ తీసుకొచ్చారు. సో 2 టైమ్స్కి ఇంకా అంటే మార్నింగ్ ఈవినింగ్ అవుతుంది కదా, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీగా చేస్తున్నాను. జీరా రైస్ అది ఉంటుంది కదా, మన రైస్ కుక్కర్ రైస్తోని ఒక 4 నానబెట్టేసి పెట్టుకున్నాను. అంటే ఇంకా 2 టైమ్స్కి అయిపోతుంది కదా ఈజీగా అనేసి. సో ఇది చల్లారిపోయాక మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఇంకా నేనైతే ఇది మిక్సీ జార్లో పెట్టేసి పెడుతున్నాను. సో నెక్స్ట్ అయితే మనం కుక్కర్ ఉంది కదండి, మనం అంటే మటన్ కదా, నార్మల్గా చికెన్ అయితే మీరు ఒక గిన్నెలో చేసేసుకోవచ్చు. బట్ మటన్ కాబట్టి కుక్కర్లో చేసుకోవడం బెటరు. అంటే కొంచెం మంచిగా సాఫ్ట్గా ఉడకాలి కదా, అందుకే ఇంకా కుక్కర్ పెట్టేసి అందులో మంచిగా ఆయిల్ వేసేసి ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే నేను యూస్ చేసిన ఫ్రై ప్యాను, కుక్కరు, బిర్యానీ పాటు ఇవన్నీ నేను ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఇండస్ వ్యాలీ నుంచి అయితే. నేను ఇవాళ అయితే కామెంట్స్ కింద లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఈ కుక్కర్ మాత్రం చాలా బాగుందండి. అంటే కేజీ మటన్ ఈజీగా ఉడికిపోతుంది ఇందులో అయితే. సో ఇక్కడైతే ఫస్ట్ ఆనియన్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని నేను ఇక్కడ టమాటో కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక్క టమాటోనే వేయాలి, ఎక్కువగా కాదు. సో ఈ టమాటో కూడా బాగా మగ్గిపోయాక మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా మటను, అది వేసుకోవడమే. అమ్మో మనకు కానీ వంటలు రాకపోతే నిజంగా అండి, నాకైతే పెద్దగా రావు, బట్ ట్రై చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మటన్ బిర్యానీ చేస్తున్నానండి ఇవాళ అయితే. సో ఎప్పుడు చేయలేదు, సో ఆ మటన్ కూడా ఇంకా బాగా వచ్చింది. ఇందులో అయితే వేసేసుకొని ఇంకా మనము ఆ గ్రీన్ పేస్ట్ అది చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలండి. మనం ఏమి అంటే బిర్యానీ కోసం ఏమేమి వేసుకోవాలో అన్నీ ఇందులో వేసుకోవాలి. సో లాస్ట్కి అంటే మనకి కావాల్సిన వాటర్ కూడా వేసుకోవాలండి. అంటే నేను 4 కప్స్ రైస్ నానబెట్టేసుకున్నాను కదా, 1కి 1.5 కప్పు వాటర్ వేసుకోండి. సో మంచిగా అవుద్ది మనకి బిర్యానీ. నేను కొంచెం వాటర్ అయితే ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే మా బాబు అయితే సాఫ్ట్గా తింటాడండి. అంటే పొడి పొడిగా అట్లుంటే ఎక్కువగా ఇష్టపడ్డు. సో సాఫ్ట్గా అయిపోవాలనేసి నేనైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. మీరైతే 1కి 1.5 కప్పు వాటర్ వేసేసుకోండి, పర్ఫెక్ట్ అయిపోద్ది. సో ఇది కొంచెం మగ్గిపోయాక ఇందులో గ్రీన్ పేస్ట్ కూడా వేస్తున్నాను. సో ఈ గ్రీన్ పేస్ట్ అవంతా బాగా మిక్స్ అయిపోయి మనకి మంచి టేస్ట్ వస్తుంది మటన్ అయితే. అండ్ ఇందులోనే మనము ఇంకా వాటర్ వేసేసి ఉడకబెడతాం కాబట్టి ఆ వాటర్లోకి మటన్ ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుందండి. నార్మల్గా రెస్టారెంట్స్లో ఇలానే చేస్తారంట, అంటే బాగా బాయిల్ చేస్తారులేండి వాళ్ళైతే. ఇంకా సో మనమైతే ఇంకా అంత ఎక్కువ చేయలేం కదా. సో ఇక్కడైతే ఇంక ఇది మటన్ బాగా మగ్గుతుంది కదా, అప్పుడు మీరు మంచిగా వాటర్ వేసేసుకొని అంటే ఎంత కావాలి అనే దానికి అంత వాటర్ వేసుకొని కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించండి మటన్ అయితే. నేనైతే ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఉడకబెట్టేశానండి మటను. మా వాళ్ళైతే ఎంత అంటే ఇంకా మా రిషిబాబుకి అయితే లేట్ అయిపోయింది ఆల్రెడీ, అంటే 1కి అలా తినేయడం అలవాటు కదా. సో లేట్ అయిపోయిందండి అసలు. పాపం నా చుట్టే అమ్మ అయిపోలేదా అయిపోలేదా అనేసి తిరుగుతూనే ఉన్నాడు. బట్ ఇంకా అది ప్రాసెస్ మనం సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఫ్లేమ్ తక్కువ పెడితేనే అవుతుంది కదా. సో అందులో వాటర్ వేసుకొని నేనైతే తగినంత సాల్ట్ ఉంటుంది కదా, మనము ఆ వాటర్కి తగ్గట్టు ఆ సాల్ట్ కూడా వేసేసి ఇంకా కుక్కర్స్ అయితే వేయించానండి. సో చెప్తున్నాను కదా, ఒక 1 అవర్ అంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసి 1 అవర్ ఉడకబెట్టేశాను. అసలు మెత్తగా అయిపోయిందండి మటను. పిల్లలు తింటే ఇలా కొంచెం చూసారు కదా, ఇలా అంటే ఇలా అయిపోవాలి, మెత్తగా అయిపోతే సో బాగుంటుంది టేస్ట్ అయితే. సో అలా అయ్యాక అదే వాటర్లో సో మనం రైస్ పెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసేసి కలుపుకోవడం అండి. నార్మల్గా మీరైతే కుక్కర్ ఇంకా మూత పెట్టకండి, ఎందుకంటే మనకు తెలియదు కదా రైస్ ఎట్లా అవుతుందో. సో నేనైతే ఇంకా కుక్కర్ ఏం మూత పెట్టకుండా అందులోనే చేసేసాను. మళ్ళీ లాస్ట్కి నాకు ఎందుకో కుక్కర్లో కింద మాడిపోయినట్టు అనిపించిందండి. అందుకే ఇదంతా కలిపి ఇంకా బిర్యానీ పాట్లోకి తీసేసుకొని అందులో సిమ్లో పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ వేసాక పైన ఒక 2-3 స్పూన్లు నెయ్యి మాత్రం వేయండి. నెయ్యి వేస్తే మనకి కమ్మదనం వచ్చేస్తుంది. అంటే ఈ ఘాటు ఇదంతా కొంచెం ఏదైనా ఉంటుంది కదా, అదంతా పోతుందండి. నేను అంత పుదీనా అదంతా వేసా కదా, అస్సలు అంటే ఘాటు అయితే ఏమీ లేదు.
పిల్లలు తినొచ్చు, మనము తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలు మీరు ఒకసారి ఎప్పుడైనా అంటే నార్మల్గా రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే నేను నెయ్యి వేసేసి కలిపేసి పెట్టేశాను. చెప్పాను కదా ఫస్ట్లో బాగానే అనిపించిందండి, కింద కొంచెం అంటే పట్టేస్తుంది మాడుతుందేమో అనిపించింది. అందుకే ఇంకా ఆ బిర్యానీ పాట్ ఉంది కదా అందులో పెట్టేశాను. అదైతే ఇంకా కొంచెం చుట్టూ కొంచెం మందంగా ఉంటుంది కదా బాగుంటుంది అనేసి. సో ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుతున్నానండి, అంటే పొడి పొడిగా వస్తుందంట మనం నిమ్మకాయ పిండితే. అందుకే ఇంకా ఫస్ట్ అయితే కంగారు పడ్డానండి అసలు ఎలా వస్తుందో ఏంటో అని. బట్ చాలా బాగా కుక్ అయిపోయింది, చూసారు కదా. మా బాబుకైతే విపరీతంగా నచ్చిందండి. కొంచెం నేను సాఫ్ట్గా కుక్ చేసుకున్నాను, ఎందుకంటే ఇంకా ఋషికే 2 టైమ్స్ తింటాడు కదండి, ఎందుకు కొంచెం అనేసి. మా హస్బెండ్కి కూడా మంచిగా నచ్చిందంట. ఇంకా దానిలోకి అయితే రైతా చేసేసాను. సో రైతా పెట్టుకొని అయితే తినేసాడు. ఫస్ట్ మా ఋషిబాబుకు తినిపించాను, లేట్ అయిపోయింది అనేసి. ఆ బ్రష్లు చూస్తారు కదా, బయటికి వెళ్ళాడండి, ఆ బ్రష్లు కొనుక్కొచ్చుకున్నాడు 3. అలా ఉంటుంది మా వాడితోని, ఏదైనా బయటికి వెళ్తే చాలు ఏదో ఒకటి కావాలంటాడండి. ఇంక ఇందులో అయితే ప్లేట్లో పెట్టేసి ఇచ్చాను. సో మంచిగా తినేస్తున్నాడు. అక్కడ అమ్మ బాగుందమ్మ బాగుందమ్మ అనేసి ఇవాళైతే ఒక్క 10 సార్లైనా చెప్పాడేమో. ఇంకా ఇండస్ వ్యాలీ నుంచి అయితే నేనైతే కొన్ని ఐటమ్స్ తెప్పించానండి. అవి వచ్చాయి. రాగానే ఇంకా ఆ బాక్స్ వస్తుంది కదా, సో నేనైతే మా హస్బెండ్ ఉన్నారు కదా ఆయనకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా ఋషిబాబుకి అయితే భలే ఎగ్జైట్మెంట్ అండి. ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూడాలి అందులో ఏమున్నాయనేసి. సో అంటే మీరు నార్మల్గా చెప్తూ ఉన్నారు కదా మీ అత్తమ్మకి తీసుకోవచ్చు కదా అనేసి, ఇవి అత్తమ్మకి తీసుకున్నానండి. అంటే కడాయి, ఫ్రై ప్యాను అవైతే అత్తమ్మకైతే తీసుకున్నాను. ఇంక ఈ టస్లా ఇవైతే నేను తీసుకున్నాను. అండ్ చిన్న బాబు కోసం అయితే స్టీల్ కుక్కర్ చిన్నది ఉంటుంది కదండి. ఇంకా బాబు ఇంకా నెక్స్ట్ ఫేజ్ అదే కదా, అంటే తింటాడు కదా, అందుకోసమే ఇంకా నేనైతే స్టీల్ కుక్కర్ కూడా తీసుకున్నాను. 2 లీటర్స్ తీసుకున్నానండి, మంచిగా ఉంది అదైతే. సో ఇక్కడ ఇంకా మా పిల్లల ఎగ్జైట్మెంట్కి ఓపెన్ చేసేయాలి అప్పుడు. ఇంకా అంటే పెద్ద బాబే కాదండి, చిన్న బాబు కూడా భలే ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇంకా ఉరుక్కుంటూ ఉరుక్కుంటా వాకర్లో వేసానా, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చేసి ఆ డబ్బాలు పట్టేసుకొని ఆడేస్తూ ఉన్నాడు. సో ఇవైతే చాలా బాగుంటాయండి. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా మనకు చాలా డేస్ వస్తాయి కదా. ఇదే అండి, అంటే ఫ్రై ప్యాను అండ్ కడాయి ప్లస్ నేనేమో ఇంకా జావ చేయడానికి ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకున్నాను. ఇదైతే కుక్కర్ అండి, స్టీల్ కుక్కరు 2 లీటర్స్ది తీసుకున్నానని చెప్పాను కదా అది. సో ఇందులో బాక్స్లో అయితే 3 వచ్చాయి. సో భలే ఉన్నాయండి. అంటే అత్తమ్మకు పర్ఫెక్ట్గా సూట్ అయిపోతాయి. అంటే వాళ్ళు ఉండేది తక్కువ మందే కదా ఇంట్లో, అత్తమ్మకి ఇంకా ఆ ఫ్రై ప్యాను, ఆ కడాయి అయితే సరిపోతాయి. సో అత్తమ్మ ఎప్పుడైనా వస్తారంట. అత్తమ్మ వచ్చినప్పుడైతే ఇంకా అత్తమ్మకైతే ఇస్తానండి. నార్మల్గా అత్తమ్మకి చెప్పలేదు. అత్తమ్మ అయితే నార్మల్గా వద్దమ్మా మీరే ఏదైనా తీసుకోండి అది అని చెప్తారు. బట్ ఇంకా అత్తమ్మ కోసం కూడా తీసుకున్నాను. అండ్ చాలామంది కొలాబరేషన్ అంటే ఏంటి అండ్ అది అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఇదైతే కొలాబరేషన్ అండి. అంటే వాళ్ళు మనకి నార్మల్గా ఇవన్నీ ఐటమ్స్ పంపించారు కదా, నేను యూస్ చేసేసి మీకు రివ్యూ చెప్తాను నార్మల్గా, అంటే ఎలా ఉంది ఏంటి అనేది. సో అలా ఉంటుందండి. డబ్బులు అయితే ఏమి ఇవ్వరు, ఓన్లీ ఐటమ్స్ ఇస్తారు అంతే. సో మనం ప్రమోట్ చేయాలి అంటే వాళ్ళకి ఎలా ఉన్నాయి ఏంటి అనేసి వాడేసి రివ్యూ చెప్పాలి. సో ఇది కొలాబరేషన్ అండి. అండ్ ఇంకోటి అడుగుతున్నారు కదా, పెయిడ్ ప్రమోషన్ అని అడుగుతున్నారు కదా. పెయిడ్ ప్రమోషన్ అంటే నార్మల్గా మనీ ఇస్తారండి. అంటే 2000 3000 అలా మనీ ఇస్తే మనము చెప్పాలి అన్నట్టు. మొన్న ఆ జ్యువెలరీ అది చేసా కదా మెడలో అది వేసుకున్నది, సో అది కూడా కొలాబరేషన్. అంటే బట్టలు ఇవన్నీ కొలాబ్ అన్నట్టండి. ఇంకా టైం అయితే 8 అవుతుంది అనుకుంటా. నేను మొత్తం ఇల్లు సర్దడం స్టార్ట్ చేశానండి. అంటే మీరు హోమ్ టూర్ హోమ్ టూర్ అని అడుగుతున్నారు కదా, సో కొద్ది కొద్దిగా సర్దడమైనా చేద్దాం అనేసి ఇవన్నీ సర్దడం స్టార్ట్ చేశాను. అమ్మ బాబోయ్, మా ఇంట్లో అయితే భలే చెత్త ఉందండి. ఎంత చెత్త ఉందో నేనైతే షాక్ అయిపోయాను. ఎన్ని అనవసరమైన వస్తువులు ఉంటాయో తీస్తే కొద్దీ వస్తూనే ఉంటాయండి. అండ్ మేమైతే ఇంకా బిర్యానీ తినేసాము, ఇంకా ఉండిపోయింది. సో ఋషికి కూడా పెట్టేసా. ఇంకా ఋషికి అయితే వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నారండి. ఇంకా ఋషి కూడా తినేస్తాడు, అంత ఉంచాము. టైం అయితే 10 అయిపోయిందండి. నా సర్దడం మాత్రం సగం హాఫ్ అయిపోయింది అంతుంది. అంటే మధ్య మధ్య ఇప్పుడు ఒక పని మనం స్ట్రేట్గా చేసేస్తున్నాం అనుకోండి త్వరగా అయిపోద్ది. ఇలా పిల్లల్ని పట్టుకొని ఒకసారి ఏడుస్తారు, ఎత్తుకోవాలి అటు ఇటు అనేసి ఒక చిన్న పని చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తూ ఉంది. ఇంకా అదే ఇక్కడ 10 అయిపోయినా కూడా నా హాఫ్ సర్దడమే అయిపోయింది. నాకేమో ఇంకొక పని స్టార్ట్ చేసాము అంటే అయిపోవాలి. సో ఇంకా నైట్ అయితే ఒక 12 వరకు అలా లేట్గా పడుకుని పోయాను. సో ఇంక ఇక్కడైతే పడుకునే ముందు అయితే నేనైతే ఇంక మళ్ళీ రేపటికి బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవాలి కదండి, అది ఆ ప్రిపరేషన్ కూడా ఇంకా చేసేసుకున్నాను. అంటే దోశ వేద్దాము అనుకున్నాను. యాక్చువల్గా నేను రోజు మర్చిపోతానండి, ఇడ్లీ పిండి వేద్దాం అనుకుంటాను. సో ఇడ్లీ పిండి మాత్రం మర్చిపోతూ ఉంటాను. అండ్ ఖాళీ దొరికితే మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడం ఇలా ఏదో చేస్తాను, కానీ ఆ ఇడ్లీ పిండి ఎందుకు మర్చిపోతున్నానో రేపు తప్పకుండా ఇడ్లీ పిండి వేసుకుంటానండి. ఇంకా పడుకునేటప్పుడు అయితే చెప్పాను కదా, పెసర్లు కొన్ని శనగలు వేసాను. అండ్ అందులో మొన్న ఇడ్లీ రైస్ తెచ్చానండి, అవి కూడా వేసేసాను. కొన్ని మెంతులు వేసేసి నానబెట్టేశాను. ఇంకా చిన్నబాబు కోసం రాగి అండ్ మా అందరి కోసం అయితే బాదం కూడా నానబెట్టేసుకున్నాము. సో అండ్ పిల్లలకి రాగి పెట్టొద్దు అన్నారు జలుబు చేస్తే. పర్లేదండి, ఇంకా ఆ జలుబు అలానే ఉంటుందేమో, తగ్గట్లేదు అస్సలు. ఇంకా మా వాడికి కూడా ఇంకా అలవాటు అయిపోయింది ఆ జలుబు అయితే. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను మంచిగా కొన్ని ఆర్డర్ చేసుకున్నాను, అవి చూపిస్తాను.